మద్యానికి మంత్రి ఉన్నాడు కానీ విద్యాశాఖకు మంత్రి లేడు. వెంటనే విద్యాశాఖకు మంత్రిని నియమించాలని ఎస్ఎఫ్ఐ నాయకులు డిమాండ్ చేశారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయం ముందు ఎస్ఎఫ్ఐ రాష్ట్ర నాయకులు నాయకత్వం పిలుపు మేరకు పెద్దపల్లి జిల్లా శాఖ ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యాశాఖలో పేరుకుపోయినటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ ప్రభుత్వం ఎనిమిది వేల రూపాయలు వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. అలాగే మద్యానికి మంత్రి ఉన్నాడు కానీ మద్యంపై సమీక్షలు నిర్వహించడం జరుగుతుంది, కానీ విద్యారంగ సమస్యలపై మాట్లాడటానికి విద్యాశాఖ మంత్రి లేడు. వెంటనే విద్యాశాఖకు మంత్రిని నియమించాలని, ఫీజు పెండింగ్లో ఉన్నటువంటి రీయింబర్స్మెంట్ కూడా వెంటనే విడుదల చేయాలని, విద్యార్థుల భవిష్యత్తు కాపాడాలని కోరారు. లేని పక్షంలో ఇంకా మరెన్నో ఆందోళన కార్యక్రమాలు చేపడతామని అన్నారు. ఈ కార్యక్రమంలోని ఎస్ఎఫ్ఐ జిల్లా నాయకులతో పాటుగా విద్యార్థులు పాల్గొన్నారు.
సిగ్గు సిగ్గు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికి కూడా స్కాలర్షిప్ ఫీజు సిగ్గు సిగ్గు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర
రాష్ట్ర ప్రభుత్వం పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ విడుదల చేయకపోవడం. ఈరోజు ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కమిటీ పిలుపులో ఇచ్చిన భాగంగా పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్ ముందు విద్యార్థులను కలుపుకొని ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టరేట్ ముట్టడి నిర్వహించడం జరుగుతుంది. ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పద్దెనిమిది నెలలు గడుస్తున్నప్పటికీ కూడా విద్యార్థులకు స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల చేయకపోవడం వల్ల విద్యార్థులకు చదువుకు దూరం అయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం విద్యాశాఖ మంత్రిని కేటాయించకుండా కేవలం ముఖ్యమంత్రి గారి విద్యాశాఖను తన దగ్గర పెట్టుకొని విద్యార్థులను దీనస్థితిలో పడేసినటువంటి పరిస్థితి నెలకొన్నది. ఇప్పటికి కూడా ప్రైవేట్ కాలేజీలు ఏదైతే ఉన్నాయో విద్యార్థులకు టీసీలు ఇవ్వకుండా, సర్టిఫికెట్లు ఇవ్వకుండా చాలా ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నారు. కావున రాష్ట్ర ప్రభుత్వం వెంటనే విద్యార్థులను ఖచ్చితంగా చిన్న చూపు చూడకుండా విద్యార్థులకు విడుదల చేసినటువంటి ఎనిమిది వేల కోట్ల రూపాయలను వెంటనే విడుదల చేసి విడుదల చేయాలని చెప్పి మేము తెలియజేస్తాను.
భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర కమిటీ ఇచ్చినటువంటి పిలుపుల్లో భాగంగా ఈరోజు పెద్దపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి కలెక్టరేట్ కార్యాలయాన్ని ముట్టడించడం జరుగుతూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులకు రావాల్సినటువంటి ఏదైతే స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్స్ బకాయిలు ఏవైతే ఉన్నాయో సుమారు అక్షరాల ఎనిమిది ఎనిమిది వేల కోట్ల రూపాయల వరకు ఈరోజు పెండింగ్ లో ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నది. దీనివల్ల విద్యార్థులందరూ అనేకమైనటువంటి ఇబ్బందులకు గురవుతున్నారు. కాబట్టి ఈ యొక్క పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్ ఫీజు ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలని చెప్పేసి భారత విద్యార్థి ఫెడరేషన్ గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. లేని పక్షంలో అనేకమైనటువంటి ఆందోళన కార్యక్రమాలకు పిలుపునిస్తామని చెప్పి ఈ విధంగా హెచ్చరిస్తా ఉన్నాం. నా పేరు జిల్లాల ప్రశాంత్, ఎస్ఎఫ్ఐ పెద్దపల్లి.